ఆయా పరిస్థితుల్లో మనిషి ఉత్తమంగా నిలవటం ఎలాగో తెలుసుకోవాలి. కొన్ని వస్తువులను రుద్దడం లేదా తొక్కడం వల్ల మరింత ప్రయోజనం కలుగుతుంది. చెరుకును పిప్పి చేయటం వల్ల మధురమైన చెరుకు రసం లభిస్తుంది. దాని నుంచి పంచదార తయారు చేస్తారు. అదేవిధంగా పొద్దుతిరుగుడు పూలను కూడా పొడి చేయడం వల్లనే గింజలు బయటకు వచ్చి గింజలను రాపిడి చేయడం ద్వారానే నూనె లభిస్తుంది. అదేవిధంగా సోమరిపోతును ఒత్తిడికి గురి చేయడం వల్ల అతనిలో అణగారిన శక్తి సామర్థ్యాలు బయటకు వస్తాయి. మెరుగుపట్టినప్పుడు బంగారం తలుకులీనుతుంది. భూమిని దున్ని విత్తనాలు నాటితే సారవంతమవుతుంది. గంధాన్ని రాయితో అరగదీస్తే సువాసనలతో కూడిన పచ్చని ముద్ద వస్తుంది. పెరుగును చిలికితే మజ్జిగ వస్తుంది. తమలపాకును ఒక్కతో కలిపి నమిలితే మంచి రుచి కలుగుతాయి. కాబట్టి చెరుకు, పొద్దుతిరుగుడు విత్తనం, సోమరిపోతు, బంగారం, భూమి, గంధం, పెరుగు, తమలపాకు వీటిని తొక్కటం వల్ల కానీ, విపరీతంగా రుద్దడం వల్ల కానీ, విపరీతంగా రాపిడి చేయడం వల్ల కానీ ప్రయోజనం ఉంటుంది. అదేవిధంగా మనిషికి కూడా కష్టాలు అనే రాపిడి ఉంటేనే అతని లోపల నిజమైన శక్తి సామర్థ్యాలు బయటికి వస్తాయి. తద్వారా అతడు జీవితంలో విజయం సాధించగలుగుతాడు. Thank you viewers. Please like and subscribe. Thank you.